అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ మధ్యకాలంలో ప్రవీణ్ పగడాల అన్న గారి గురించి ఎంతోమంది యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు. దాని గురించి మాట్లాడాలని నాకు కొన్ని తలంపులు వచ్చాయి. వాక్యానుసారంగానే అనుకుంటున్నాను. దయచేసి నా మాటలు కూడా వినండి. యేసయ్య చనిపోయినప్పుడు తన తనను మరణానికి అప్పగిస్తున్న వారిని గురించి తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అన్నాడు. అంటే యేసయ్య తనని చంపిన వాళ్ళని క్షమించేసినాడు సిలువ పైన. మళ్ళీ తను చనిపోయిన తర్వాత తిరిగి లేపబడినప్పుడు అక్కడున్న అధికారులు ఆయన తిరిగి లేపబడినాడు అనే వాస్తవాన్ని మనుషుల్లో స్ప్రెడ్ అవ్వనివ్వకుండా యేసయ్య శవాన్ని శిష్యులు ఎత్తుకెళ్ళిపోయారనే ప్రచారం చేయమని అక్కడ ఉన్నటువంటి సైనికులకి ఆజ్ఞాపిస్తారు. అదేవిధంగా సైనికులు చేస్తారు. కాబట్టి మరణంని ఏ విధమైన మరణము, అది ఉజ్జీవకరమైన మరణమా లేదంటే ఎలాంటి మరణమా అనేది దాచిపెట్టడానికి అధికారులు చేసిన ప్రయత్నం అది. ఇంకొక విషయం వచ్చేసి ఇంకో సందర్భంలో పౌలు గారు రాస్తారు. పౌలు ఎవరు, అపోలో ఎవరు? ఒకడు నేను పౌలు వాడిని, నేను అపోలో వాడిని అని గొడవ పడుతున్నారంట. మనమందరం క్రీస్తు వారము అనేసి. ఇప్పుడు చనిపోయిన ప్రవీణ్ అన్న ఒక హతసాక్షి అయ్యాడు. దేవుని కోసం సువార్త ప్రకటించడంలో ఇది నిజం కాదు, వాస్తవమైన సువార్తనే నిజము అనేసి ఇతర మతాలకు బోధించడంలో తను తన తను ఎంతో ప్రయాసపడ్డాడు. అందువల్ల చనిపోయాడా, యాక్సిడెంట్లో చనిపోయాడా అనేది దేవుడికి తెలుసు. మనము మన పోరాటము ఈ లోక ప్రకారమైనది కాదు. మనం పోరాడేది ఈ లోక శరీరాలతో కాదు. యేసయ్యని సిలువ పైన చంపేయడం వలన ఆ సువార్త ఆగిపోతుంది, నేను విజయాన్ని పొందుతానని సాతాను అనుకుంది. కానీ చివరికి ఏమైంది? ఈ లోకానికి గొప్ప రక్షణ మార్గం ఏర్పడింది. యేసయ్య వచ్చినాడు పరలోకం నుంచి తనంతకు తనే అప్పగించుకోవడానికి మనిషి రూపంలో వచ్చాడు, దేవుని కుమారుడయ్యండి. కానీ సైతాన్ కూడా మనుషుల్లో కార్యం చేసి ఆ విధంగా చేయాలని ప్రేరేపించింది. కానీ అది ఏమైంది? ఉజ్జీవానికి, ఈ లోక రక్షణకు కారణమైంది. అదేవిధంగా ప్రవీణ్ అన్న చనిపోతే అందరి నోర్లు మూతపడతాయి, మేము మాదే మేలు జరుగుతుంది బహుశా కొద్దిమంది అనుకున్నారేమో. దానివల్ల ఏమవుతుంది? ఆ విత్తనం చనిపోవడం వల్ల అది వృక్షం అవుతుంది. ఒక అన్న చనిపోయినా ఒక అన్న చనిపోయినా అటువంటి ఉజ్జీవకరమైన సువార్త బోధించడానికి, ప్రకటించడానికి ఎంతోమంది తయారవుతారు. ఎందుకంటే ఎంతోమంది ఇప్పుడు ప్రార్థనలు చేస్తారు కాబట్టి. ఇంకొకటి, అన్న గురించి ఏడవాల్సిన పని లేదు. ఎందుకంటే యేసయ్య తన కోసం ఏడ్చేవాళ్ళని నా కోసం ఏడవద్దండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నారు. కాబట్టి మీరంతా కూడా వినేవాళ్ళు, ఎవరు గొడవ పడకండి, ఎవరితో వాదించద్దండి. ఊరికి వీడియోస్ అప్లోడ్ చేయడము, ఇతరులతో మీరు శత్రువులుగా మారడం, మీ ప్రాణంని అపాయంలో కీడులో పెట్టుకోవడం ఎందుకు? ప్రవీణ్ అన్న యేసయ్య కోసం చనిపోయినాడు, హతసాక్షి అయ్యాడు. మీరు ప్రవీణ్ అన్న కోసం పోరాడి చనిపోతే మీరు ఏ సాక్షి అవుతారు? కాబట్టి ఇది దేవునికి అప్పగించండి. దేవునికి మించిన అధికారం ఏది లేదు. దేవుడికి మించిన గొప్ప జడ్జి ఎవరు లేరు. మన గురించి వాదించడానికి యేసయ్యకి మించిన గొప్ప లాయర్ ఎవరు లేరు. మనం మనుషులతో పోరాడాల్సిన అవసరం లేదు. మనకున్న ఒకే ఒక శత్రువు సాతాను. మనం దానితోనే పోరాడతాం. దాని ఎవరి సహాయంతో? యేసయ్య సహాయంతో. యుద్ధం ఎవరిది? యేసయ్యది. జయం ఎవరిది? మనది. దయచేసి ఎవరు కూడా ఈ విషయంలో మనుషులతో గొడవలు పెట్టుకోవద్దండి. ఆ కుటుంబం క్షేమం కోసం ప్రార్థించండి. పిల్లలు ఉన్నారు. ఆయన సువార్త, ఆయన ఎంతోమంది అనాథలను చేరదీశారంట. ఆ పరిచర్య ఇవన్నీ ముందుకెళ్ళటానికి, ఆ కుటుంబం యొక్క ఆదరణ కోసం, ఈ పరిచర్య ఆగకుండా ముందుకెళ్ళటం కోసం, ఎవరెవరైతే బాధపడుతున్నారో అన్న విషయంలో వారందరి ఆదరణ కోసం, ఇంకా క్రీస్తు కోసం పరిచర్య చేసే వాళ్ళందరి క్షేమం కోసం ప్రార్థించండి. ఈ కొద్ది మాటలు మీ అందరితో చెప్పాలనుకున్నాను. Thank you. Praise Lord.